హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనలో చాలామందికి పచ్చి బియ్యం తినే తినే అలవాటు ఉంటుంది. అయితే పచ్చి బియ్యం తినడం వల్ల మనం ఎదుర్కొనే సమస్యల గురించి చెప్పుకుందాం. పచ్చి బియ్యంలో బాసిలస్ సెరియస్ అనే బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా వల్ల వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి వంటి ఆహార విష ప్రక్రియ లక్షణాలు రావచ్చు. పచ్చి బియ్యంలో ఫైటిక్ యాసిడ్ అనే పదార్థం ఎక్కువగా ఉంటుంది. Phytic acid calcium, iron, zinc వంటి ముఖ్యమైన ఖనిజాల శోషణను అడ్డుకోవడం వల్ల ఖనిజాల లోపం ఏర్పడవచ్చు. కొన్ని రకాల పచ్చి బియ్యంలో అర్సెనిక్ అనే విషపూరిత లోహం ఎక్కువగా ఉంటుంది. అధిక మొత్తంలో అర్సెనిక్ తినడం వల్ల చర్మ క్యాన్సర్, గుండె జబ్బులు, డయాబెటీస్ వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు రావచ్చు. పచ్చి బియ్యం తినడం వల్ల జీర్ణం చేయడం చాలా కష్టం. దీనివల్ల కడుపు నొప్పి, ఉబ్బరం మరియు మలబద్ధకం వంటి జీర్ణ సమస్యకు దారితీస్తుంది. ఉడికించి తినడం మంచిది.